సోదరి సోదరులారా, ఈరోజు అనారోగ్యంతో మరణించినటువంటి చిట్యాల రామచంద్రం గారికి సిపిఎం జనగామ ప్రజా ఉద్యమాల నుంచి సంతాపం తెలియజేస్తూ, వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కానీ తెలంగాణ చరిత్రలో ఈరోజు చరిత్ర రాయబడుతుందంటే మరి చిట్యాల ఐలమ్మతోటి ఆ చరిత్ర రాయబడినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది. ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం జరిగినటువంటి ఉద్యమంలో మొదటిసారి తిరుగుబాటు చేసి దొరల పెత్తనం దాని మీద, వాళ్ళు చేస్తున్న ఆగడాలు, దుర్మార్గాల మీద, పెత్తనం దాని మీద మరి తిరుగుబాటు చేసి ఈ ప్రాంతంలో ప్రజలకు రక్షణగా నిలబడ్డటువంటి పరిస్థితి ఉంది. మరి అదే క్రమంలో వారసత్వాన్ని కొనసాగిస్తూ మరి చిట్యాల రామచంద్రం గారు కూడా ఈ ప్రాంతంలో ప్రజా ఉద్యమాన్ని, పార్టీని, ప్రజా సంఘాలు నిలబెట్టే దానిలో ఉంది. అదే సందర్భంగా పాలకుర్తికి 20 సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఇక్కడ భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని ఈ వ్యాపార వర్గాలు కానీ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఇక్కడ కూలీలు, రైతులు, ప్రజలు ఎదుర్కొన్న అనేక ప్రజా సమస్యల మీద ఉద్యమాలు నడిపినటువంటి నాయకుడు రామచంద్రం గారు ఈ మధ్య కాలంలో అనారోగ్యంతో కొన్ని ఉద్యమాలకు ఇవన్నీ దూరం ఉన్నా మరి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఐలమ్మ యొక్క వారసత్వాన్ని, ఐలమ్మ యొక్క విషయాలను తెలియజెప్పడం కోసం విగ్రహావిష్కరణలు కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా చురుగ్గా పాల్గొన్నటువంటి రామచంద్రం గారు ఈరోజు అనారోగ్యంతో మరణించడం ఇబ్బందికరం అయినప్పటికీ కూడా మరి ఈరోజు రామచంద్రం గారు ఈ ప్రాంతంలో చేసినటువంటి ఉద్యమాలు, పోరాటాలు చరిత్ర ఉన్నంత కాలం, కమ్యూనిస్టు ఉద్యమం ఉన్నంత కాలం, ఈ సమాజం ఉన్నంత కాలం ఖచ్చితంగా మరి రామచంద్రం గారి చరిత్ర కూడా చరిత్రలో ఉంటుంది. అలాంటి మహానుభావులు చాలా మంది ఈరోజు మరి ప్రజల కోసం తన ప్రాణాలను, కుటుంబాన్ని పట్టించుకోకుండా మరి ప్రజా ఉద్యమాలకు చేయూతనందించినటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు. అందులో మరి పాలకుర్తి ప్రాంతం నుంచి రామచంద్రం గారు కూడా ఒకరు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి ఆశయాలను ముందు తీసుకుపోవడం కోసం మరి చిట్యాల రామచంద్రం గారు ఏదైతే ఐలమ్మ వారసత్వంతో ముందుకు పోయిండో ఈ ప్రాంతంలో ప్రజా ఉద్యమాలు నిర్మించడం కోసం సిపిఎం ముందుకు పోతారని సందర్భంగా తెలియజేస్తూ, సిపిఎం జనగామ జిల్లా కమిటీకి వైపు నుంచి మరోసారి సంతాపం తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నా.